హలో నమస్తే, welcome back to our channel Kanthamma Kaburlu. ఈరోజైతే మనం పక్కింటి అబ్బాయి birthday సెలబ్రేట్ చేయబోతున్నాం అనమాట. సో టైం వచ్చేసి ఇప్పుడు ఈవినింగ్ ఎయిట్ అవుతుంది. ఇంకా అబ్బాయి కాలేజ్ నుంచి రాలేదు. కాలేజ్ టైమింగ్స్ వచ్చేసి morning six thirty to night eight thirty అనమాట. సో మన కేక్ కూడా ఇంకా రాలేదన్నమాట. Waiting for cake. Cake వచ్చిన తర్వాత కేక్ రిసీవ్ చేసుకొని ఆ అబ్బాయి వచ్చిన తర్వాత బాబు birthday అయితే ఈరోజు చేసేద్దాం. మనం ఈ మధ్య బర్త్డేస్ అనేవి ఎక్కువ సెలబ్రేట్ చేస్తున్నాం కదా, సో బర్త్డేకి అయితే వెళ్దాం. పక్కింట్లో ట్యూషన్ ఉంటుంది అనమాట. ట్యూషన్ పిల్లలు కూడా ఉన్నప్పుడే కేక్ కట్ చేపిస్తే కొంచెం బాగుంటుంది కదా. ఇంకా వాళ్ళు ఉన్నప్పుడే కేక్ కట్ చేపిద్దాం. వాళ్ళు వెళ్ళిన తర్వాత మనం కూడా బయటికి వెళ్ళిపోదాం. పదండి. కేక్ వచ్చిందని ఫోన్ వచ్చింది. ఇప్పుడు మనం కిందికి వెళ్ళి కేక్ అయితే కలెక్ట్ చేసుకుందాం. పదండి. పట్టుకుంటా ఉంటుందిలే, ఉండట్లే. Thanks. పక్కింటి అబ్బాయి birthday. పక్కింటి అబ్బాయి
పక్కింటి అబ్బాయి birthday నువ్వేడు చేస్తున్నా?
నేనే కేక్ కట్ చేస్తా.
ఎందుకని?
పక్కింటి అబ్బాయి కాలేజ్కి వెళ్ళాడు. మేడం వాళ్ళ అబ్బాయి birthday, టీచర్ గారు వాళ్ళ అబ్బాయి.
ఆ, అర్థమైందిలే.
సో ఇప్పుడే మనం కేక్ అయితే తీసుకొని బయలుదేరామన్నమాట. ఇప్పుడే తమ్ముడు ఇచ్చిపోయాడు, చూశారు కదా మీరు కూడా. కేక్ చూద్దాం.
ఎవరికి?
నాకే కేక్, నాదే birthday. ఇంకా రాలేగా.
ఇది పిల్లల రియాక్షన్.
కళ్యాణ్ చెప్పాడు పిల్లలు ఉన్నప్పుడే కట్ చేయించు.
ఇది పిల్లల రియాక్షన్.
అంతే. ఇది ఇది ఓపెన్ చేయి.
పిల్లలకేగా కేక్, ఎవరి కోసం?
అర్థమైందా? పక్కింటి అబ్బాయి ఏదో ఒకటి స్పెషల్గా ఉండాలిగా కేక్.
అదే అదే. అవునవునవును.
కింద మళ్ళా తమ్ముడని రాపించుకున్నా.
ఓకే. వచ్చినాయి.
షా, నువ్వు ఎక్కడో దాచాల్సిందిగా మరి.
ఎక్కడ పెట్టావా?
ఏంద్ర నీ గోల? బాయ్స్ అంతా పక్కకి, బాయ్స్ ఓ పక్కకి నిల్చో.
బాయ్స్ అందరూ అన్నారు కదా, అందుకే వచ్చాను.
బాయ్స్
నేను బాయ్ రా.
గర్ల్స్ ఇద్దరేనా? ఆంటీస్ ఇద్దరు.
చాలా మంది యాబ్సెంట్.
ఓ.
పాట పాడాలి.
కాదా? ఇంకా పాడండి.
ఇంకెప్పుడు రా?
ఏంటి పాడరా? Birthday to you, happy birthday you.
నవ్వు.
ఈరోజు మా క్లాస్లో ఒకటి birthday.
అవునా?
అవునా?
మరి ఏం కాదు.
కేక్ ఇచ్చారా క్లాస్లో అబ్బాయి?
చాక్లెట్, ఆ చాక్లెట్ ఇంకా ఉంది.
చాక్లెట్.
ఇంకా ఫ్యాన్ వేసేయండి, ఉడికిపోతుంది.
ఫ్యాన్ ఏంట్రా?
పక్కనుండు, అసలు కేక్ కన్నావు కదా తల్లివి.
ఆ? ఉండాలి.
ఈశ్వర్ దగ్గరికి రా.
happy birthday పక్కింటి అబ్బాయి తమ్ముడు,
ఫ్యాన్ ఏంట్రా?
పక్కింటి పక్కింటి
పక్కింటి అబ్బాయి
అబ్బాయి తమ్ముడు.
పక్కింటి వాడు తమ్ముడు అంట. ఆ, కట్ చేయమ్మా.
నేను సాయి సైలెంట్గా ఉన్నాడు.
ఏం సాయి డల్గున్నావు?
సాయికి నాకు సిగ్గేస్తుంది.
సర్ప్రైజ్ చూసి షాక్ అయ్యావా?
చాక్లెట్
అదే
ఇల్లంతా ముందే తెలిసిపోయిందా తెలియలేదా?
వచ్చి రాగానే ఫ్రిడ్జ్లో చూసాను.
హరే అట్లా ఎట్లా చూస్తావు నువ్వు?
తీస్తావా?
ఫోటోది.
తీయాలా?
happy birthday, మళ్ళా happy birthday.
కొంచెం టీషర్ట్ కూడా ఓకే. వాడు చక్కగా నైస్ బాయ్.
ఇలా పెట్టాలి సెలబ్రిటీ స్టైల్లో.
అదే కదా. రండి లక్ష్మి గారు రండి.
వెళ్ళు పెద్దక్క, పెద్దక్క నువ్వు.
మరి
వాడు అనుకుంటున్నాడు నేను చిన్న పిల్లగాడు.
వాళ్ళు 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 కింద వెయిట్ చేస్తున్నారు పేరెంట్స్.
అవునా? ఇంకా పెట్టేసాను. ఫోటో దిగుదాం, గ్రూప్ ఫోటో రండి.
ఒరే ఉండండి రా, ఫోటో దిగుదాం. మమ్మీలు రోజు వెయిట్ చేస్తారు. happy birthday.
ఓ నేను పెట్టను, నేను గ్రూప్ ఫోటో దిగుతాను. నేను ఇంకా చిన్నపిల్లనే.
షాక్ లో ఉన్నాడు సాయి. happy birthday ఫోటో తీ.
ఫోటో తీయాలా? ఓకే. Hey hi bye. అందరం రండి, అందరం వెళ్దాం.
రండి అందరూ నుంచోండి.
Come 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 come.
అది పిల్లలు ఇంపార్టెంట్,
ఏ బాయ్స్ కమ్.
పిల్లలు ఇంపార్టెంట్ మెయిన్. వాళ్ళు వాళ్ళు గుర్తు ఇయర్ ఇయర్ మెమరీస్.
ఒరే కొంచెం దగ్గరికి ఇరుక్కోండి ప్లీజ్.
ఇటు రండి రా, అటే నుంచాలని లేదు కదరా బాయ్స్.
రే ఇటు రారా, ఇటు రారా, గర్ల్
కొంచెం ఇటు రండి అమ్మా, కొంచెం ఇట్రా, పర్లేదు ఏమైంది?
అక్క పెద్దక్క పెద్దక్క అక్క నువ్వు కూడా ఇట్రా.
అయిపోవులే.
ముందర నిలబడరా నువ్వు.
ఓకే.
అరే నువ్వు లాస్య వెనక, లాస్య వెనక నించోరా. కొంచెం కాళ్ళు పైకను, లేకపోతే
వీడిగా.
కనిపిస్తున్నారు ఇప్పుడు అందరు. ఇటు చూడు.
Okay, Aunties పక్కకి వెళ్తారా కొంచెం?
Yes okay.
Okay okay.
నాకు తేరుకోవటానికి రెండు నిమిషాలు పట్టింది. ఆంటీ ఎవరా అని. నువ్వు కొంచెం ఇటు జరుగు, లైట్ పడుతుంది వెనక. నువ్వే ఈషు. ఓకే. ఒరే ఇటు చూడురా. ఏ ఓకే
ఓకే, వచ్చేసి
కూర్చోరా రే, కూర్చో.
రా సుమక్క లోపలికి రా.
నోట్లో నోట్లో ఏల్ది కేక్ తిన్నా.
అరే happy birthday చెప్పండి రా, కేక్ తీసుకుంటున్నారు.
happy birthday brother. కాదు, ఈరోజు తెలీదు.
నిన్న అన్నది గురువారము అని.
happy birthday.
ఏల్ది అమ్మ, నోట్లో ఏల్ది.
అది లాస్ట్
వీళ్ళిద్దరికి
సినిమా.
ఇగో ఇక్కడ వీళ్ళిద్దరు.
అది రమ్మంటారా?
ఇగో అక్క తమ్ముడికి ఇంటి లేదంటే
లాసే తీసుకో.
తీసుకోమ్మా, అక్క దగ్గర తీసుకో నువ్వు.
ఒక ఐదు నిమిషాలు వస్తాను, ఇంటికి పోతాను.
అసలు పెద్ద ముసలోళ్ళ మాదిరి బిల్డప్ ఇస్తున్నారు ఈ పిల్లలంతా అయితే. వామ్మో.
బాగుందా కేక్? ఇదిగో ఇది నీకు ఇంకొకటి.
ఉంటా.
బాబు తిన్నాక తింటావా?
ఏంటండి, నేను ఇందాక అనుకుంటున్నాను మీ దగ్గర.